నేనున్న నా జీవిత అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా యున్నది. నేను కోరే ప్రతి కోరికను ప్రతిసారి నెరవేరుస్తున్న విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతిరోజు నాకు కావలసిన డబ్బు సంపదలు నాకు చాలా సులభంగా లభిస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతిరోజు డబ్బు సంపదలు చాలా సులభంగా నా దగ్గరకు వస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు నేను చాలా మంచి మిత్రులం. డబ్బు ఎప్పుడూ నా దగ్గర పుష్కలంగా ఉంటుంది. నేను చాలా గొప్ప ధనవంతుడిగా జీవిస్తున్నాను. ఎప్పుడూ డబ్బు ప్రవాహం నా జీవితంలో ఉండే విధంగా డబ్బును నేను ఆకర్షిస్తున్నాను. ప్రతిరోజు పెద్ద మొత్తంలో డబ్బును నేను ఆకర్షిస్తున్నాను. నేను చాలా పెద్ద మొత్తంలో డబ్బు సంపదలను ఆకర్షిస్తున్నాను. నేను బిలీనియర్గా జీవిస్తున్నందుకు దానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా జీవితం ప్రతి విషయంలో విలాసవంతమైనదిగా అనుభవిస్తున్నాను. నా సంపదలు ప్రతిరోజు పెరుగుతూనే ఉన్నాయి. నేను బిలీనియర్గా జీవించడానికి సంపదలను సృష్టించుకుంటున్నాను. నా జీవితంలో డబ్బు ఒక ప్రేమపూర్వక భాగస్వామి అయ్యింది. నేను బిలీనియర్గా జీవిస్తున్నాను. మనీ నా జీవితంలోకి రావడానికి అన్ని దారులను నేను స్వాగతిస్తున్నాను. ప్రతిరోజు నేను పెద్ద మొత్తంలో డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను బిలీనియర్గా జీవిస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా జీవితంలో ప్రతి విషయంలో లగ్జరీగా జీవిస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా డబ్బు సంపదలు ప్రతిరోజు పెరుగుతూనే ఉన్నాయి. నేను బిలీనియర్గా జీవించడానికి సంపదలను సృష్టించుకున్నాను. డబ్బు సంపద నా జీవితంలో ఒక భాగస్వామి అయ్యింది. ప్రతిరోజు నా అన్ని అవసరాలను తీరుస్తున్న డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఎక్కడ ఉన్నా ఎల్లప్పుడూ డబ్బు నాతోనే ఉన్నందుకు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా జీవితంలోకి డబ్బు చాలా సులభంగా, సంతోషంగా, తరచుగా వస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
విశ్వం నా జీవితంలోకి ఇచ్చే అన్ని సంపదలకు, ఆనందాలకు నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. నా జీవితంలోకి నేను ధనవంతుడిని కావడానికి నమ్మశక్యం కాని డబ్బు ప్రవాహం యొక్క ఆర్థిక తలుపులు తెరుచుకుంటాయి. నా జీవితంలో డబ్బును సృష్టించే పవర్ నాలో పుష్కలంగా ఉన్నది. నేను మనీ ఎనర్జీతో ఎలైన్ అయ్యి విశ్వ సంపదను ఆకర్షిస్తున్నాను. నేను నా చుట్టూ సమృద్ధిని, సంపదలను ఎల్లప్పుడూ నేను పొందగలుగుతున్నాను. ఊపిరి పీల్చినా వదిలినా డబ్బును సెన్స్ చేస్తున్నాను. Thank you money, thank you money, thank you.